గ్రామీణ ప్రాంతాల్లోని క్రీడాకారులను వెలికితీసి అవకాశాలు కల్పిస్తే అద్భుతంగా రాణిస్తారని ప్రముఖ క్రికెటర్ అంబటిరాయుడు అన్నారు. ఆటగాళ్లకు కావలసిన మౌలిక సదుపాయాలు కల్పిస్తే దేశం తరపున పతకాలు తేవటం ఖాయమని చెప్పారు. తెలుగు రాష్ట్రాల ప్రజల్లో ప్రతిభకు కొదవ లేదంటున్న మాజీ క్రికెటర్ అంబటిరాయుడుతో ETV ముఖాముఖి.
గ్లోబల్ సమ్మిట్లో స్పోర్ట్స్కి సంబంధించిన సెషన్లో ప్రముఖ క్రికెటర్ అంబటి రాయుడు పాల్గొన్నారు. ఆ విషయాలతో అంటే ఈ సెషన్లో ఏం జరిగింది సార్?
I think మంచి విజన్తో ఇది పెట్టడం జరిగిందండి. ఈ global summit and specially sports పరంగా మనం ఆలోచన చేస్తే మాత్రం ఒక గ్రేట్ ఆపర్చునిటీ స్టేట్ స్టేట్కి ఉంది. సీఎం రేవంత్ రెడ్డి గారు మంచి విజన్తో స్పోర్ట్స్ని డెవలప్ చేద్దామని అనుకుంటున్నారు. ఇంకా అదే కాకుండా ఒక గ్రాస్ రూట్ లెవెల్స్లో విలేజ్ లెవెల్ నుంచి డిస్ట్రిక్ట్ లెవెల్ ప్లేయర్స్కి ఒక వరల్డ్ క్లాస్ ఫెసిలిటీస్, మంచి కోచింగ్ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. ఇంకా పాలసీ కూడా దాని ప్రకారంగానే ఉంది. సీఎం గారి గ్రేట్ లెగసీగా ఇది మారుతుందండి once the whole infrastructure comes up. And ఎందుకంటే ఈవెన్ బోత్ తెలుగు స్టేట్స్కి గ్రేట్ ఆపర్చునిటీ ఇట్లాంటి ఫ్యూచర్ సిటీలో మంచి ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేసి మన athletes not only India level world class అథ్లీట్స్గా మన తెలుగు రెండు స్టేట్స్ నుంచి మన తెలుగు జనాలు ఒక ఒక గ్రేట్ లెవెల్లో ఇప్పుడంటే మన దగ్గర ఒక టెన్ ఫిఫ్టీన్ అథ్లీట్స్ ఉన్నారు. అట్లా కాకుండా every year we should start producing athletes, gold gold medalist క్రికెట్లో ఆల్రెడీ మన దగ్గర మనం చూస్తున్నాం గ్రేట్ స్టార్స్ ఎమర్జ్ అవుతున్నారు from both the states. So అట్లా మనం ఇక్కడ మంచి ఫెసిలిటీస్ వచ్చే ఒక అవకాశం ఉంది and it is very very exciting.
చాలామంది క్రీడాకారులు అంటే రూరల్ ఏరియా నుంచి కూడా ఇంకా రావాలంటే ఏం జరగాలి?
అంటే జరగాలంటే ఫస్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ రావడం చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే టాలెంట్ అనేది మన దగ్గర ప్రతి చోట ఉంది. టాలెంట్కి ఏమీ తక్కువ లేదు మన దగ్గర. మెయిన్ ఫెసిలిటీస్ ఇంకా సపోర్ట్ సిస్టమ్ అండి. ఎందుకంటే ఫైనాన్షియలీ మీ దగ్గర డబ్బులు ఉన్నా లేకపోయినా కానీ గవర్నమెంట్ ఒక కాన్ఫిడెన్స్ ఇవ్వాలి. మీరు మీ మీరు రండి, మీరు పార్టిసిపేట్ చేయండి, మీరు ఆడండి, మీకు అన్ని ఫెసిలిటీస్ మేము ప్రొవైడ్ చేస్తాము, మా మా సపోర్ట్ మీతో ఉంది అనే ఒక కాన్ఫిడెన్స్ వస్తే మీకు అప్పుడు చాలా టాలెంట్ బయటకు వస్తుంది. వాళ్ళందరికీ కూడా ఆ సపోర్ట్ సిస్టమ్ క్రియేట్ చేయాలండి పాలసీలో కానీ ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా కానీ. సో I think మన ఇండియా మనం డెబ్బై ఏళ్ళ నుంచి ఒక సర్వైవల్ మోడ్లో ఉన్నాం, రోటీ కపడా మకాన్ అని. అది కాకుండా మనకి ఇక్కడ ఒక గ్రేట్ ఆపర్చునిటీ ఉంది ఇండియాకి ఒక నెక్స్ట్ స్టెప్ ముందుకెళ్ళి స్పోర్ట్స్ పరంగా కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా కానీ, డెవలప్మెంట్ పరంగా కానీ, ప్లానింగ్ పరంగా కానీ, సో ఒక నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళే ఛాన్స్ ఉంది. సో Telangana ఆల్రెడీ ఇప్పుడు లీడ్ చేస్తుంది, సో ఆంధ్ర కూడా అట్లనే చేస్తుందని కోరుకుంటున్నాను.
అంటే గవర్నమెంట్ Telangana నుంచి ఒక ఒలింపిక్ గోల్డ్ మెడల్ రావాలని ఒక డ్రీమ్తో పోతుంది. ఆ ఆ వాతావరణం ఉందా? రావాలంటే ఆ కళ ఎప్పుడు?
హండ్రెడ్ పర్సెంట్ వస్తుందండి. ఇట్లాంటిది విజన్ ఎప్పుడైతే రియాలిటీ అవుతుందో, పాలసీస్ ఎప్పుడైతే ఇంప్లిమెంట్ అవుతాయో, ఆన్ గ్రౌండ్ ఇంప్లిమెంట్ అవ్వాలి, ఆనెస్ట్గా ఇంప్లిమెంట్ అవ్వాలి. ఒక విజన్ కూడా ఆనెస్ట్గా ఆన్ పేపర్ కాకుండా గ్రౌండ్తో గ్రౌండ్ పైన ఎప్పుడైతే రియాలిటీ అవుతుందో డెఫినెట్గా మన దగ్గర వస్తాయి.
సార్, ఒక ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి గ్లోబల్ సమ్మిట్, అదేవిధంగా విజన్ ప్లాన్ ఒక అద్భుతంగా ఉందని అంబటి రాయుడు చెప్తున్నారు. ఇంకా క్రీడలకు సంబంధించి మౌలిక సదుపాయాలు, కోచ్లు ఇవన్నీ కూడా రావాల్సిన అవసరం ఉందని చెప్తున్నారు. గ్లోబల్ సమ్మిట్ నుంచి కెమెరామెన్ కేవీ రావుతో నగేష్ చారి, ETV న్యూస్.